నేను కానీ మా టీం కానీ చాలా కష్టపడుతున్నాం వీడియోస్ చేయడానికి. మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లేదు, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లేదు. భారత్ మాతాకి జై అని ఒకే ఒక్క కామెంట్ చేయండి, మాకు కొండంత బలాన్ని ఇస్తుంది మీరు ఇచ్చే కామెంట్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఒక దిగ్గజ వ్యాపారి ఒక రాజకీయ నాయకుడిని నమ్ముకొని తన వ్యాపారాన్ని నడపాలనుకుంటే ఎలా ఉంటుంది? పాలిటిక్స్లో కూడా అట్లా అడుగు పెడితే, వ్యాపారి పాలిటిక్స్ నమ్ముకుని పాలిటిక్స్లోకి అడుగు పెట్టడం తన వ్యాపారాన్ని నడిపించుకోవడం కోసం చేస్తే ఎట్లా ఉంటుందనడానికి ప్రపంచవ్యాప్త బెస్ట్ ఎగ్జాంపుల్ ELON MUSK యొక్క పరిస్థితి అని మనం చెప్పుకోవచ్చు. ఒకే దెబ్బకి ఎనభై బిలియన్ అమెరికన్ డాలర్స్ని ఈయన పోగొట్టుకున్నాడంటే మనం నమ్మలేం, కానీ నిజం అది. టెస్లా యొక్క వాటా దీంట్లో పదమూడు శాతం నుంచి పదిహేను శాతం ఉంది. ఇప్పుడు అతనికి ఎటు వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి. వరల్డ్స్ వెల్తియెస్ట్ పర్సన్ ఇతను. ఇతని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఇవాళ భారత్లో ఎలాంటి హోప్స్ పెట్టుకున్నాడంటే, డొనాల్డ్ ట్రంప్ మన మీద పగ ప్రతీకారాలు ఎన్నో రీజన్స్ చెప్తున్నారు. ELON MUSK కూడా ఒక అతిపెద్ద రీజన్ అని చెప్పుకోవచ్చు ట్రంప్ ఇలా చేయడానికి. ఎలన్ మస్క్ని ట్రంప్ కానీ అమెరికా కానీ చీకొట్టే పరిస్థితి ఉంది. చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, జీనస్ అనుకున్నాము, ఏం చేసావు నువ్వు? వాళ్ళ షేర్ హోల్డర్స్ కూడా తిడుతున్నారు ఇతను మీటింగ్స్లో. ఆల్రెడీ చెప్పారు, డాజ్ నుంచి బయటకు వచ్చేసేయి, నీ వ్యాపారాన్ని చూసుకో. రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి, మీ కాంపిటేటర్ని ధైర్యంగా ఎదుర్కోవడం, మీ క్వాలిటీ మీద మీరు ఆధారపడి మీ కాంపిటేటర్స్ని ఎదుర్కొంటారు. ఇప్పుడు స్టీవ్ జాబ్స్ ఏమంటారు, నిన్ను నువ్వు హీరోగా ఊహించుకో, నేను హీరో అయితే నాకు ఒక విలన్ ఉంటాడు, వాడు లేకపోయినా సరే నువ్వు సెలెక్ట్ చేసుకో, ఆ విలన్ని సెలెక్ట్ చేసుకుని వాడితో పోటీ పడు, పోటీ పడుతున్నప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఎదుగుతావు. ఇది స్టీవ్ జాబ్స్ ప్రపంచంలో ఉండే వ్యాపారులకు ఇచ్చిన అతిపెద్ద సలహా. అలాంటప్పుడు ELON MUSK ఇందులో రియల్ హీరో. ఎందుకంటే ఎక్కడో సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చి అమెరికాలో సెటిల్ అయ్యి మళ్ళీ అమెరికాలోనే the richest man అంటే చాలా గొప్ప విషయం ఇది. అలాంటి వాడు చేసిన అతిపెద్ద పొరపాటు. షేర్ హోల్డర్స్ కూడా తిడుతున్నారు, ప్రజలు కూడా తిడుతున్నారు. ఎందుకంటే ఇంతటి ఒక మూర్ఖుడు ట్రంప్ లాంటి వాడికి సపోర్ట్గా ఉండి ఫండింగ్ ఇచ్చి గెలిపించి మళ్ళీ తర్వాత వాడి ముందు నిలబడితే వాడు నిన్ను తని తగలేశాడు. దీనివల్ల ఏమైంది, అమెరికాలో నీకు చెడ్డ పేరు, డొనాల్డ్ ట్రంప్ని ఎదిరించలేవు, నీ వ్యాపారం కుప్పకూలిపోయింది. ఇప్పుడు నీ కార్లు నువ్వు ఎక్కడ అమ్ముకుంటావు అంటే అటానమస్ డ్రైవింగ్ వెహికల్ అంటారు. టెస్లా కార్ అన్నప్పుడు డ్రైవింగ్ ఉండడు, దానికి అదే వెళ్తూ ఉంటుంది. కొన్ని కార్స్ సర్వే చేశారు అమెరికాలో పెద్ద ఎత్తున. ఆ రోజుల్లో ELON MUSK డ్రైవర్లెస్ కార్ అన్నప్పుడు బ్రహ్మరథం పట్టారు జనాలంతా కూడా. ప్రజలు ఎలాంటి బుకింగ్స్ చేశారంటే అతని మీద ఉండే నమ్మకం. అయితే ఇవాళ యువత చూసుకుంటే మాకు పెళ్ళిళ్ళు వద్దు అంటున్నారు, రేపొద్దున మేము పెళ్ళిళ్ళు చేసుకుంటే మాకు పిల్లలు వద్దు అంటున్నారు. మరి పిల్లల్ని ఎలా కంటారు మీరంటే, ELON MUSK lab పెట్టాడు కదా, ఆ ల్యాబ్లో మేము పిల్లల్ని కంటాము, మాకు కావాల్సిన మాకు ఎలాంటి పిల్లల్ని చూస్ చేసుకుని డిజైన్ చేసుకుని త్రీ డీ ప్రింట్ చూసి ఇది ఓకే అనుకుంటే మేము అలాంటి పాప బాబు మాకు వస్తుంది, మేము పెంచుకుంటామంటే ప్రతి ఒక్క రంగంలో కూడా ELON MUSK చేస్తున్నటువంటి అతిపెద్ద పొరపాటుని భారీ ప్రచారం నడుస్తుంది. అంటే ఒక ఎక్స్ట్రాడినరీ పర్సన్, ఒక గొప్ప విజనరీ, ఇతను ఏం మాట్లాడితే జరుగుతోంది, మార్స్లో అతిపెద్ద కాలనీ నిర్మిస్తున్నాడు, ఇలాంటి వాడు ఈ భూమి మీద ఉండడమే గొప్ప అనే పరిస్థితిలో ఇతను చేసే ప్రతి ఒక్క పని కూడా తప్పే. అటానమస్ డ్రైవింగ్ వెహికల్ అన్నారనుకోండి, ఎవరైతే బుకింగ్స్ చేశారో అందరూ కూడా డబ్బు వెనక్కి ఇచ్చేయండి అంటున్నారు. ELON MUSK యొక్క పరిస్థితి ఏంటి? ఈ వాహనం వల్ల మాకు ఎటువంటి సేఫ్టీ లేదు, మీ నిర్ణయాలు తప్పుగా ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ లాంటి ఒక వ్యక్తిని ఎంచుకున్నాం, అతనికి సపోర్ట్ చేసావు, ఇది ఒక అతిపెద్ద బ్లండర్ అన్నప్పుడు నీ కారులో ఎన్ని తప్పులు ఉంటాయి? సో నీ విజన్ కరెక్ట్గా లేదు కాబట్టి డ్రైవర్లెస్ కార్స్ అనేవి మాకు వద్దు. ఏం కావాలంటే మంచి సేఫ్టీ టెక్నాలజీ ఉండే ఒక ఓల్వో కానీ, భారత్లో అయితే టాటా మహీంద్రాలు భయంకరంగా ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. టెస్లాకి పోటీగా వాళ్ళు డిజైనింగ్ మొదలు పెట్టేశారు. వీళ్ళు రావడానికి ముందే అతిపెద్ద ఛాలెంజ్ అనేది ఇండియాలో కాచుకుని రెడీగా ఉంది. అలాంటప్పుడు మాస్ మిషన్ అనండి, నాసాతో కలిసి తను చేసిన వ్యాపారం కానీ, ఇవాళ డొనాల్డ్ ట్రంప్ నథింగ్, నాసాతో ELON MUSK కలవకూడదు, అతని తెప్పలు అతను పడతాడు, స్పేస్ ఎక్స్ ఏమవుతుందో అది ఆడి కర్మ అనే పరిస్థితికి వచ్చే ట్రంప్ పూర్తిగా వాడుకున్న ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత టిష్యూ పేపర్ లాగా పక్కన పడేశాడు. నువ్వు ఒక ఏలియన్వి, నువ్వు ఒక మార్స్ నుంచి వచ్చిన ఏలియన్వి, అమెరికాకు చెందినవాడివి కాదు, సౌత్ ఆఫ్రికా మనిషివి అంటున్నాడు. అంటే పెద్ద పెద్ద వ్యాపారం ఉంటే పాలిటిక్స్ వైపు వెళ్తే ఏం జరుగుతుంది అనేది క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇక్కడ మన దగ్గర ఉన్న డబ్బును శుభ్రంగా వాడుకుంటారు, బట్ ఈ రకంగా ఫైనల్గా హ్యాండ్ ఇస్తారనేది ప్రూవ్ అయింది మళ్ళీ.